హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను నల్లకారం చేశానండి. ఆహా, ఎంత సువాసన వస్తుందో తెలుసా? సువాసనే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుందండి. అసలే రానున్నది వర్షాకాలం. చక్కగా ఇలా కారపొళ్ళు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వేడి వేడి అన్నం ఇడ్లీలో వేసుకు తింటే సూపర్గా ఉంటుంది. గొంతుకు భలే రిలీఫ్గా కూడా ఉంటుంది. క్విక్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా? కడాయి పెట్టుకొని కొంచెం మందంగా ఉండే కడాయిని పెట్టుకోండి. కడాయిని పెట్టుకొని ఒక మూడు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని కొలత పెట్టుకోండి. ఒక గిన్నెతో గిన్నెడు ధనియాలు వేసుకున్నాను. అదే గిన్నెతో అరకప్పు జీలకర్ర వేశాను. అదే కప్పుతో పచ్చిశనగపప్పు వేశాను. మూడు స్పూన్లు దాకా మిరియాలు వేసుకున్నానండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి పొయ్యి దగ్గర నుండి అటు ఇటు వెళ్ళకుండా అలా ఓపిగ్గా వేయిస్తే మంచి సువాసన వస్తుంది. దోరగా మీకు వాసన తెలియట్లేదు అంటే కనుక నాలుగు గింజలు నోట్లో వేసుకుంటే శనగపప్పుని కర్ర కర్ర అందంటే చక్కగా వేగినట్టే. అంతవరకు ఓపిగ్గా వేయించుకోవాల్సిమా. హై ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు వెళితే పప్పులు మాడిపోతాయి, రుచి మారిపోతుంది. చూసుకోండి, నాకు పది నిమిషాల దాకా పట్టింది ఇంత బాగా వేగడానికి. చక్కగా వేగాయి కదా. వేగిన వెంటనే అదే కడాయి నుండి బయటికి తీసేయాలండి, లేకపోతే కాక ఎక్కువయ్యి పప్పులు మాడిపోయే అవకాశం ఉంటుంది. పప్పులన్నీ తీసి చల్లారి పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిని కాస్త శుభ్రం చేసేసుకొని ఆయిల్ ఏమీ వేయకుండా నేను ఇరవై నుండి ముప్పై దాకా ఎండుమిరపకాయలు వేసానండి. నాకు కప్పుడు వచ్చాయి. మనం ఏ కప్పుతో అయితే అంతా కొలుసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు కరివేపాకుని చక్కగా తెచ్చి కరివేపాకు రెబ్బలన్నిటి నుండి ఆకులు సపరేట్ చేసి నీట్గా కడిగి క్లాత్లో ఆరబెట్టేశాక నాకు నాలుగు కప్పులు అయిందండి. చూడండి కరివేపాకు ఎంత ఫ్రెష్గా ఉందో కదా, మంచి సువాసన వస్తుందండి. బాగుంది కరివేపాకు, నిజంగా చాలా ఫ్రెష్గా అనిపించింది. వెంటనే కారపొడి చేయాలని అనిపించింది, అందుకే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చి కరివేపాకుని వీటిని కూడా కాసేపు ఉంటే కాసేపు, కనీసం ఒక పది నిమిషాలు పడుతుందండి. ఆయిల్ వేయం కదా, లో ఫ్లేమ్లో కరివేపాకును కానీ ఎండుమిర్చిని కానీ పట్టుకుంటే పిండి అయిపోయేలాగా వేయించుకోవాలి. కొంచెం టైం పట్టినా సరే జాగ్రత్తగా వేయించుకుంటే మూడు నాలుగు నెలలు ఫ్రిడ్జ్లో ఫ్రెష్గా ఉంటుందండి. సూపర్గా తినొచ్చు కారపొడి, అంత బాగుంటుంది ఈ నల్లకారం. చల్లారిన ధనియాలన్నింటినీ మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా రాళ్ళుప్పు వేస్తున్నాను. ఉప్పు అంచనా తెలీదు అనుకున్న వాళ్ళు కాస్త తగ్గించండి, తర్వాత సాల్ట్ వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. పది గ్రాముల నుండి పదిహేను గ్రాముల దాకా చింతపండుని నీట్గా పిక్కలు పీచు లేకుండా చూసుకొని చింతపండు తొనల్ని కూడా వేసేసుకోండి.
నేను ముప్పై నుండి నలభై వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను అండి. అంత ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించవచ్చు, కానీ వెల్లుల్లి వేస్తే నల్లకారంలో చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని మరీ మెత్తగా పిండిలాగా కాకుండా బరకగా ఆడుకుందాం. చూడండి, మిక్సీలో నాకు ఐదు నిమిషాలు పట్టింది. అడుగున అంటుకుపోతూ ఉంటుంది. కాస్త ఓపికగా కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఈ మాదిరిగా అవుతుంది. ఇప్పుడు వీటినన్నిటినీ కూడా మనం ఒక ప్లేట్లో వేసేసుకుందాం, సరేనా? చూసారా, ప్లేట్లో వేసేసుకుంటున్నాను కదా. ప్లేట్లో వేసి చూడండి, ఈ మాదిరిగా ఆడుకుంటే తర్వాత ఇంకొకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న కరివేపాకు ఎండుమిర్చిని కూడా బరకగా ఒక్కసారి బ్లెండ్ చేసుకుందాం. చూడండి చూడండి మిక్సీ నిండా ఉండేది ఇప్పుడు అడుగుకి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే పప్పులు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఈ కరివేపాకు మిశ్రమాన్ని కలిపి ఒక ఒక్క తిప్పు మళ్ళీ మిక్సీలో వేస్తే చూడండి ఈ మాదిరిగా చక్కగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు ప్లేట్లో వేసేసుకొని ఎక్కడ ఉండలేకుండా కాస్త చేతితో ఒత్తుకుంటూ కలుపుకోండి. అంతే అండి, క్విక్గా నల్లకారం ఎంత బాగా చేసేసుకున్నామో కదా. చూడండి, నేను ముందే చెప్తున్నాను, మరీ మెత్తగా ఆడలేదండి, నేను లైట్గా బరక ఉంచుకున్నాను. ఇలా ఉంటేనే బాగుంటుంది అన్నంలో తినేటప్పుడు, పంట కింద అక్కడక్కడ పప్పు బద్దలు తగులుతూ. మీకు నచ్చదు అనుకుంటే మెత్తగా చేసేసుకోవచ్చు. ఈ నల్లకారం చేసుకొని వేడి వేడిగా అన్నం నెయ్యి వేసుకొని తింటూ ఉన్నా లేదా ఇడ్లీ చేసుకొని తిన్నా సూపర్గా ఉంటుందండి. రానున్నది వర్షాకాలం, అందులోనూ పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కదా ఇంకా కొన్ని రోజుల్లో. ఇలా పొడులు చేసుకొని పెట్టుకుంటే చట్నీలు చేయలేనప్పుడు చక్కగా కాస్త వేసి పిల్లలకి కొంచెం నెయ్యి వేసి తినిపిస్తే కామ్గా తినేస్తారు కదా టిఫిన్స్. చూడండి, నల్లకారపొడి రెడీ అయిపోయింది కదా. మీకు నచ్చిందండి ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ నల్లకారపొడిని. ట్రై చేస్తే ఎలా వచ్చింది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.